Audio Jungle.
మిత్రులారా, కొద్ది వెనక్కి పోవాలి ప్లీజ్ ప్లీజ్. వెనక్కి పోతుంటే పోకుంటే ఇక మీడియా లేని రాదు, ఇదే మళ్ళా ఎప్పట్లానే అవుతుంది. ప్లీజ్ అక్కడ కూడా వెనక్కి పోండి. ఆ టీవీ ఛానల్స్ కొద్ది వెనక్కి పోవాలి ప్లీజ్, కొద్ది వెనక్కి పోవాలి ప్లీజ్. నువ్వు లే అమ్మా, నువ్వు లే, నువ్వు ముందుకు రాని. బాబు నువ్వు కూడా కొద్దిగా ఇంకా టీవీ ఛానల్ కొద్ది వెనక్కి పోతే ప్లీజ్, దయచేసి నొక్కోవద్దు. Hello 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 hello. ఏం యాదగిరి? ప్లీజ్. ఓకే, అందరు చేతులెత్తండి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, congress party హస్తం గుర్తుకే. మిత్రులారా, ఇగో ప్లీజ్ మిత్రులారా, నేను మాట్లాడి మాట్లాడి నా గొంతు పోతున్నది. అందరూ నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్, అందరు నిశ్శబ్దంగా ఉండాలి. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఈరోజు ఒక అద్భుత స్థాయిలో విద్యార్థి సంఘాన్ని నడిపి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఎంతో ఇబ్బందులు పాల్పడ్డా తెలంగాణ రాష్ట్రం రావడానికి ఒక మంచి పాత్ర పోషించిన నా తమ్ముడు గిరిజన విద్యార్థి నాయకుడు భట్టు శ్రీహరి నాయక్ గారిని, వారి యొక్క మిత్ర బృందాన్ని మనస్ఫూర్తిగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను, స్వాగతం పలుకుతున్నాను, మనం చేస్తున్నాను. అదేవిధంగా మిత్రులు రాజ్ ఠాకూర్ గారు, వేణుగోపాలరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు రామగుండం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రియ మిత్రులందరికీ కూడా నేను కాంగ్రెస్ పార్టీలోకి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. మిత్రులారా, భట్టు శ్రీహరి నాయక్ గాని మీ అందరిని చూస్తుంటే ఒక్క విషయం నిస్సందేహం, కేసీఆర్ తెలంగాణ ద్రోహి నెంబర్ 1.
మీ త్యాగాలు, మీ ఆత్మ బలిదానాల మీద ముఖ్యమంత్రి అయి ఒక విలాసవంతమైన జీవితం గడుపుతున్న కేసీఆర్కి కనీసం మీకు మేలు చేయకపోగా మీతోని కనీసం మాట్లాడటానికి కూడా ఈరోజు ఆయనకి సమయం దొరకలేదు. ఉస్మానియా యూనివర్సిటీ పిల్లల త్యాగాల మీద అధికారంలోకి వచ్చిన trs party ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారైనా యూనివర్సిటీకి వచ్చి మీతో మాట్లాడిండా? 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 ఉస్మానియా యూనివర్సిటీకి ఏమైనా మేలు చేసిండా? ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించిండా? ఇటువంటి టిఆర్ఎస్ పార్టీని ఎన్నికలు వస్తున్నాయి, బొంద పెట్టాలి. ఏం చేయాలి టిఆర్ఎస్ పార్టీని? మిమ్మల్ని మోసం చేసి మీ త్యాగాల ఫలితమే ఆయన అధికారంలో ఉండి వందల కోట్ల ఇల్లు కట్టుకొని, వందల కోట్ల కార్లలో తిరిగి, వందల కోట్ల విమానాల్లో తిరుగుతూ ఒక విలాసవంతమైన జీవితంలో ఉంటూ కనీసం ఎవరి త్యాగాల ఫలితమో కేసీఆర్ ముఖ్యమంత్రి కుర్చీల్లో 4.5 ఏళ్లు ఒక విలాసవంతమైన జీవితం గడిపిండు. వాళ్ళని కనీసం గౌరవించలేదు, వారికి మేలు చేయని విషయం ఒక్కసారి విద్యార్థి లోకం అంతా గమనించాలని మనం చేస్తున్నాం. అందరం అనుకున్నాం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిండ్రు. trs party కేసీఆర్ అధికారంలో రాగానే ఉస్మానియా యూనివర్సిటీని ఒక ప్రపంచ స్థాయి విశ్వవిఖ్యాత యూనివర్సిటీగా ప్రత్యేక నిధులు కేటాయించి వందల కోట్లతో అభివృద్ధి చేస్తాడేమో అనుకున్నాం. చాలీ చాలని నిధులతో కనీసం ఉస్మానియా యూనివర్సిటీలో ఫ్యాకల్టీలో, టీచింగ్లో, నాన్ టీచింగ్ స్టాఫ్లో ఉన్న ఖాళీలు కూడా భర్తీ చేయని అసమర్థుడు, నీచుడు కేసీఆర్.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.